బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ వచ్చేసేయండి. సౌండ్ తగ్గినానా? హాయ్ అండి. ఇష్టాలు మీతో పంచుకుంటానంట. మీ నేమ్ చెప్పండి. మేడం గారు, భోజనం అయిందా? తిన్నానండి. Madam, Simmi madam. Hello Simmi madam. వస్తే ఏమి పెట్టావు? మాట్లాడతాను సిమ్మి గారు. చెప్పండి, మీకు తెలుగు వచ్చా? రాదనుకుంటున్నానుగా. హాయ్ సతీష్ గారు, welcome. తిన్నారా అందరూ? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? వెంకటరామారావు గారు హాయ్ అండి, welcome, good afternoon అండి. <laughs> ఏసన్న గారు హాయ్ అండి, welcome అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఎక్కడి నుంచి వచ్చారండి ఏసన్న గారు?
భోజనం చేశానండి ఇప్పుడే జస్ట్. సతీష్ గారు, మీరు తిన్నారా మరి? హాయ్ గోపి గారు, welcome, good afternoon అండి. రామ్ రెడ్డి గారు, హాయ్, welcome, good afternoon. తిన్నారా అందరూ? ఎక్కడి నుంచి వచ్చారో కూడా కామెంట్ చేయండి. అంటే నా లైవ్ ఎంత దూరం వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నా, అలాగనమాట. వాట్ కర్రీనా? కర్రీ ఈరోజు గోంగూర అనమాట. జస్ట్ ఇప్పుడే చేస్తున్నాను. ఓకే, తినండి, ఫస్ట్ తినండి, ఓకేనా? గోదావరి నుంచి వచ్చారా గోపి గారు? Thank you for coming అండి. హాయ్ భాను ప్రసాద్ గారు, అందరి వాడి గారు, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్, welcome. Hyderabad నుంచి వచ్చారా మీరు? అందరూ వెళ్ళిపోయారా ఫ్రెండ్స్? హాయ్ రౌడీ గారు, welcome అండి. Good afternoon. Looking very beautiful. Thank you అండి, thank you so much. తిన్నారా? ఎక్కడి నుంచి వచ్చారు రౌడీ గారు?
హాయ్ అండి విజయ్ దుర్గా గారు, welcome, good afternoon అండి. హైదరాబాద్ నుంచి వచ్చారా? Okay, thank you so much అండి విజయ్ గారు, విజయ్ అన్నయ్య గారు. అందరూ తిన్నారా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? నార్మల్గా అన్నారా? ఓకే ఓకేలేండి. So cute baby, thank you so much Lakshminarayana గారు. ఓకే ఓకేలేండి, ఫీల్ ఎందుకు అయ్యేది? Thank you so much అండి. అదృష్టం ఉండాలి. ఓకే అన్నయ్య, దుర్గా అన్నయ్య. తిన్నావా మరి అన్నయ్య? So cute, thank you so much. చేశాను. ఏం కర్రీ ఈరోజు? మురళీ గారు హాయ్ అండి. పెళ్ళి అయిపోయింది. ఓ అవునా? హాయ్ రాజేష్ గారు, రమేష్ గారు హాయ్. ఎగ్గా? ఓకే అన్నయ్య. లైక్ కొట్టారా? Thank you so much అండి. హలో ప్లీజ్ మేడం రిప్లై లేదు. 1 అవర్ నుంచి చూస్తున్నా బంగారం చెల్లెమ్మ. అవునా అన్నయ్య? వేణు గారు హాయ్ అండి, welcome అండి, గుడ్ ఆఫ్టర్నూన్. చాలా బాగున్నారు, thank you so much. Hi hi Kumar గారు హాయ్ అండి, welcome, good afternoon అండి.
చంద్ర గారు హాయ్ అండి, welcome అండి. Cute aunty, thank you so much. No aunty, only just Rani. ఓకేనా? అబ్దుల్ గారు హాయ్ అండి, welcome అండి. లేదు, నాకు మ్యారేజ్ అయిపోయింది already. Cute aunty, thank you Venu గారు. పండు గారు హాయ్ అండి, welcome అండి. ఓకే రాణి, రాను కాదు రాణి. రాజేష్ గారు హాయ్ అండి. ఇక్కడ నా కామెంట్ చదవట్లేదు, చెప్పండి విజయ్ అన్నయ్య గారు. నరేష్ గారు హాయ్ ఫ్రెండ్. మీట్ అవుతా అంటే కుదరలేదు ఫ్రెండ్, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఓకేనా? నా బంగారం I love you అంట. పో. తిన్నారండి లక్ష్మీనారాయణ గారు? ఓ పిల్లలకి కావాలంట. హాయ్ మరదలా. నిన్న లైవ్ చేయలేదండి, చేయలేదు. శ్రీరాములు గారు హాయ్, welcome. తిన్నారా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్? గుంటూరులో ఇక్కడ ఉద్యానగర్ ఫ్రెండ్ మాది. Just wait and see friends, ఇప్పుడే వచ్చేస్తా, వెంటనే లైవ్లోకి వస్తా మళ్ళీ.